కాంగ్రెస్ ప్రభుత్వం యాదవులను పట్టించుకోవడం లేదని యాదవ సంఘం వ్యవస్థాపక మాజీ అధ్యక్షులు కన్నబోయిన రాజు యాదవ్ అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం యాదవుల అభివృద్ధికి కృషి చేసినట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత యాదవులకు గొర్రెలు పంపిణీ చేసి వేలాది మంది కుటుంబాల్లో వెలుగులు నింపినట్లు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు యాదవులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులపైన కాంగ్రెస్ పార్టీ నాయకులు నిందలు వేయడం మానుకోవాలని హితవు పలికారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు ఎవరూ నమ్మే స్థితిలో లేరన్నారు. కార్యక్రమంలో అఖిల భారత యాదవ మహాసభ సిద్దిపేట జిల్లా యూత్ ప్రధాన కార్యదర్శి నాగరాజ్ యాదవ్, అఖిల భారత యాదవ సంఘం నాయకులు రాజు యాదవ్, కన్నబోయిన బాలకృష్ణ పాల్గొన్నారు.
మీ కన్నబోయిన రాజు యాదవ్. గౌరవనీయులు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు యాదవ సామాజిక వర్గం గురించి, యాదవ సామాజిక వర్గాన్ని ఆర్థికంగా బలోపేతం చేయాలన్నటువంటి ఒక దృఢమైన సంకల్పంతో 2017లో గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని తీసుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1,30,00,000 మందికి 1,30,00,000 గొర్రెలు 16 లక్షల కుటుంబాలకు పంపిణీ చేయడం జరిగింది. దాంతోపాటు సిద్దిపేట విషయానికి వస్తే సిద్దిపేటలో హరీష్ రావు గారు ఎన్నో రకాల యాదవ జాతి అభివృద్ధి చెందాలని ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా తెలంగాణలోనే మొట్టమొదటి పశువుల దవాఖానను నిర్మించి తెలంగాణకు ఆదర్శంగా నిలవడం జరిగింది. ఈ మధ్య కొద్దిమంది కాంగ్రెస్ నాయకులు హరీష్ రావు గారి మీద ఆవాకులు చేవాకులు పేలుతున్నారు. అది సరైనది కాదు అని చెప్పేసి తెలియజేస్తూ, ఎంతసేపు ఈ కాయగూరకుడు విషయాలు కాకుండా మీరు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే యాదవులకు ఏ రకమైనటువంటి కృషి చేస్తామని చెప్పారు. గొర్రెల పంపిణీని అదేవిధంగా కంటిన్యూ చేస్తామని చెప్పేసి మాట ఇచ్చి ఉన్నారు. ఇప్పటి వరకు గొర్రెల పంపిణీ గురించి కనీసం ఒక రివ్యూ మీటింగ్ లేదు. అసలు యాదవ జాతి మొన్న 3 కేబినెట్ మంత్రులు భర్తీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు యాదవ జాతికి కనీసం మంత్రి పదవి ఇవ్వనటువంటి దౌర్భాగ్యం స్థితిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. అసలు క్యాబినెట్లో జరిగేటటువంటి నిర్ణయాలలో మా యాదవ జాతికి అసలు ఆ అభిప్రాయం, మా యాదవ జాతి మా యొక్క అభిప్రాయాలను వెళ్ళబుచ్చేటటువంటి అవకాశం లేకపోవడం నిజంగా ఇది ఒక చిగ్గుసేటు. ఇది చాలా దుర్మార్గపు చర్యగా మేము భావిస్తూ ఉన్నాం.